ఇక్కడ ఉన్న వాళ్ళలో ఇంకా ఎవరైనా నిర్లక్ష్యం చేస్తూ ఉంటే ఇదే హెచ్చరిక. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రాయబడి ఉంది. దేవుడిచ్చిన ఈ మంచి తరుణాన్ని నిర్లక్ష్యం చేస్తే రేపు నీదో కాదో తెలియదు గనక నేడు అన్న సమయం ఉండగానే మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని రాజ్య వారసులు కండి. దేవుని కొరకు పని చేయండి. నీ వంతు నువ్వు కూడా ఆత్మల కొరకు భారంతో ప్రయాసపడు. కృప మనందరికీ తోడై ఉండునుగాక. పరిశుద్ధ ప్రభువా, నా ఎదుట నిలిచిన ఈ బిడ్డల్ని దీవించు. మంచి నిర్ణయానికి వచ్చారు. జన్మ కర్మ పాపాలన్నీ కడిగేసుకుని నిత్య జీవ వారసత్వాన్ని స్వతంత్రించుకొనగోరారు. ఈ ఆత్మల్ని నీ చేతికి అప్పగిస్తున్నా. ఇంకా అనేక మందిని రక్షణలో నడిపించడానికి ఈ బిడ్డల్ని బలపరిచి వాడుకో. స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ నీ చేతులతోనే వారికి రక్షణ అనుగ్రహించి నీ పరిశుద్ధాత్మ అభిషేకం వారి మీద ఉంచి వారు ఎన్నడూ త్రోవ తప్పిపోకుండా కాపాడమని యేసు నామమున ప్రార్థిస్తూ వీరిని చేతికి అప్పగిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రేమగల తండ్రి, బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన వారి ఫేస్లు నేను చూస్తూ ఉన్నాను. లైవ్లో ఉన్న బిడ్డల్ని గమనిస్తూ ఉన్నాను.
స్తోత్రం.
అలాగే ఇక్కడ నిలిచినటువంటి బిడ్డలందరినీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాను.
సేవా.
ఎన్నో మంచి మాటలు వారు విన్నారు.
అవును.
స్ట్రైట్గా నాయన కొన్ని లోటుపాట్లు దిద్దుకోవాల్సిన సంగతులు కూడా ముఖాముఖి వారు తెలుసుకున్నారు.
స్తోత్రం.
పశ్చాత్తప్తులై నీ ప్రేమను లోకానికి చూపేవారి కుటుంబంలో, సంఘంలో, సమాజంలో, అన్ని జనుల్లో కూడా నీ ప్రేమను చూపి అనేక మందిని నీ తట్టు ఆకర్షించడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే నా ప్రభువా, శతాధిపతి తన అయోగ్యతను గుర్తించాడు.
అవును.
పేతురు తన అయోగ్యతను గుర్తించాడు.
అవును దేవా.
అదే వారి యోగ్యతకు కారణమైంది.
దేవా.
ఎవరైతే నేను యోగ్యుని అనుకుంటాడో అతన్ని పక్కన పెడతావు. దేవా, నాకు అర్హత లేదయ్యా, నేను అయోగ్యుని ప్రభువా అని ఎవడు దీనుడై తన్ను తాను తగ్గించుకుంటాడో, ఏ స్త్రీ దీనురాలై తన్ను తాను తగ్గించుకుంటుందో ఆమెని అతన్ని నువ్వు హెచ్చించి ఆశీర్వదించి వాడుకునే దేవుడు అని మరొక్కసారి మాట్లాడావు ప్రభువా.
స్తోత్రం. అవును అవును నాయన. స్తోత్రమయ్యా.
స్తోత్రమయ్యా, హల్లెలూయా.
మేము అనర్హులం, అయోగ్యులమని గుర్తుపట్టుటయే మా యోగ్యతగా ఉన్నదని నీవు మాకు బయలుపరిచినటువంటి ఈ రహస్యాన్ని బట్టి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను.
అవునయ్యా.
స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అలాగే నా ప్రభువా, దాసులని పనివారని కూడా కాకుండా అందరినీ సమదృష్టితో ప్రేమించడం అనే సద్లక్షణాన్ని కూడా ఈరోజు మాకు బయలుపరచు.
హల్లెలూయా.
అలాగే విశ్వాసం, విశ్వాసం, నువ్వు ఒక్క మాట చెప్పయ్యా యేసయ్యా, ఒక్క మాట పలుకయ్యా,
అవును. స్తోత్రం.
హల్లెలూయా.
అయిపోతుంది ప్రభువా అని ఒక అన్యుడు అంతగా అనగలిగాడంటే
అవునయ్యా.
స్తోత్రం.
నిజంగా నా ప్రభువా ఇది ఎంత గొప్ప విషయం. మేము కూడా
దేవా.
అవునయ్యా.
అలా నమ్మాలి నిన్ను.
ఆమేన్.
యేసయ్యా, నువ్వొక్క మాట చెబితే ఇంకా ఏది జరగదయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
అవునయ్యా.
నిజంగా అంత విశ్వాసం విశ్వాసులైన మేము కూడా కలిగి ఉండటానికి సహాయం చేయండి.
స్తోత్రం.
సహాయం
సహాయం.
నానా రకాల సమస్యలు, జబ్బులు, అప్పులు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలత, ఆత్మీయ జీవితంలో దిగజారని స్థితి, తరచుగా తొట్టుపడి పడిపోయే స్థితి, నాయన పరిచర్యలో ముందుకు వెళ్ళకపోవటం, ఇలా నానా రకాల సమస్యలు ఉన్నాయి.
సమస్యలు ఎంతటివైనా నీవు సర్వాధికారి.
అవును.
ఒక్క మాట పలికితే అన్నీ అవే తొలగిపోయి ఓటములు కూడా విజయాలుగా మారిపోతాయి.
అవును.
నా చీకటిని వెలుగుగా చేయువాడని రాయబడి ఉంది ప్రభువా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇరుకులోనే నాకు విశాలత కలిగించిన దేవుడని రాయబడి ఉంది.
అవునయ్యా.
నువ్వు చేస్తావు దేవా, చేస్తావు. నా బిడ్డలకు అలాంటి స్థిర విశ్వాసం దయచేయి.
హల్లెలూయా. దయచేయండి,
పిరికితనాన్ని, భయాందోళన తొలగించు.
తొలగించి,
ఈ సమస్యలకు తట్టుకోలేను, చచ్చిపోవాలనే ఆలోచన పుట్టించే దురాత్మలను బంధించి నీ వైపు చూచి నీ ప్రేమను విశ్వసించి ధైర్యం తెచ్చుకొని సమస్యలను ఎదిరించి పోరాడి గొప్ప విజయాన్ని పొందే కృప బిడ్డలందరికీ దయచేయి.
బంధించి, దయచేయండి,
లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలు కూడా దయచేయి.
దయచేయండి.
జబ్బులు ఎంతటివైనా, డాక్టర్ ఎంత భయంకరమైన విషయాలు చెప్పినా వాటన్నిటినీ మార్చి, ఆ రిపోర్ట్స్ని కూడా మార్చి
స్తోత్రం, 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 స్తోత్రం.
నార్మల్ కండిషన్లోకి తీసుకొని రాగల గొప్ప దేవుడవు నాయన.
అవునయ్యా,
నీ బిడ్డల అట్టి కార్యములు జరిగించు. తిరిగి వెళ్ళనై ఉండగా మార్గమందు తోడై ఉండి ఎలాంటి కీడు శోధన కలగకుండా క్షేమంగా ఇల్లు చేరడానికి సహాయం వచ్చేయి.
జరిగించి తోడై సహాయం
చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలు అందరినీ నీ కాపుదల్లోకి తీసుకుని ఆయన.
తీసుకొనండి.
దురాత్మలు ఎట్టి క్రియలు చేయకుండా వాటన్నిటిని యేసునామములో బంధిస్తున్నాం.
ఆమేన్.
నీ కాపుదల ప్రసాదించి ఈ పరిచర్యలో అందరూ తలా ఒక చెయ్యి వేసి అందరూ కూడా ఈ పరిచర్యలో పాలిభాగస్తులై నిన్ను మహిమపరచుకునే కృప దయచేయమని. ఈ పరిచర్య ద్వారా ఆయన ఎక్కడెక్కడ సేవలు జరుగుతున్నాయి ఎక్కడెల్లా కూడా ఆశీర్వాదం ఉంచమని, సార్వత్రిక సంఘమంతటికి క్షేమము, సమాధానము, సంపూర్ణ సిద్ధి కలిగించమని యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
దయచేయండి, ఉంచండి, కలిగించండి. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతిని మా అపరాధములు నీవు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
ప్రభువా, బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులకు అది రాసి ప్రార్థించినప్పుడు యేసుక్రీస్తు నామంలో స్వస్థత కలుగునుగాక.
ఆమేన్.
దయ్యముల శోధన వదిలిపోవునుగాక.
ఆమేన్.
మాంత్రిక ప్రయోగాలు విచ్ఛిన్నమైపోవునుగాక.
ఆమేన్.
నీ ప్రభావంతో నింపమని యేసునామమును వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడై నిత్యత్వంలో మనందరం చేరు పర్యంతము మనల్ని నడిపించునుగాక.
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జై, ప్రవేశ రక్తమునకు జై, యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ప్రభు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.